శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ ప్రేరణకు కారణమైనటువంటి గురుదేవులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి పాదపద్మాలకు సభక్తిపూర్వకంగా నమస్కరిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః. వినాయక చవితి రోజున పూజ తర్వాత ముఖ్యమైనటువంటిది వినాయకుని యొక్క వ్రతకల్పాన్ని, అంటే వినాయకుని యొక్క వ్రత కథను చెప్పుకుని ఆ వ్రత కథ యొక్క అక్షతలను శిరస్సు మీద ఉంచుకోవటం, పెద్దవాళ్ళు వారికి వారుగా వేసుకోవటం, చిన్నపిల్లలకి పెద్దవారు వేయటం. ఆ కథని సరళమైనటువంటి భాషలో అందరికీ అర్థమయ్యేటటువంటి రీతిలో అందిద్దామనేటటువంటిదే ఈ వీడియో. పూజ చేసుకున్నటువంటి వారందరూ కూడా ఈ కథలను వినే ముంద చేతిలో అక్షతలు తీసుకుని అక్షతలను పట్టుకుని కూర్చుని ఈ వ్రతకథను వినవలసిందిగా కోరుతూ శ్రీ గురుభ్యో నమః. సూత మహర్షిని శౌనకాది మహాములందరూ కూడా విఘ్నేశ్వరుడి యొక్క అవతారానికి సంబంధించినటువంటి విశేషం ఏమిటి, ఆయన యొక్క జననము ఎందుకు జరిగింది, విఘ్నేశ్వరుడు ఎందుకు ఆయన విఘ్నేశ్వరుడిగా అవతరించవలసి వచ్చింది, ఆ విశేషాలు ఏమిటో అవన్నీ కూడా చెప్పమని చెప్పి శౌనకాది మహాములందరూ కూడా అడిగినప్పుడు ఆయన వాటి గురించి చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో గజాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. ఈ గజాసురుడు చాలా పరాక్రమవంతుడు. ఈ పరాక్రమవంతుడైనటువంటి గజాసురుడు పరమశివ భక్తుడు. అందువల్ల పరమేశ్వరుణ్ణి చాలా గొప్పగా ఆరాధిస్తూ ఉండేవాడు. ఈయన తన యొక్క శక్తి మరింతగా పెంచుకోవాలని, అలాగే ఏ దైవాన్నైతే తాను నిత్యం ఆరాధిస్తూ ఉంటాడో అటువంటి పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా తనతో పాటు ఉండిపోవాలి అనేటటువంటి ఒక కోరికతోటి ఘోరమైనటువంటి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు పరమేశ్వరుడి గురించి. ఎట్టకేలకి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి, ఏ వరం కావాలో కోరుకో అని చెప్పి తన భక్తుడైనటువంటి ఆ గజాసురుడిని అడిగినప్పుడు, పరమేశ్వర నాకు ఏదీ వద్దు, ఎప్పుడూ కూడా నువ్వు నాతో పాటే ఉండిపోవాలంటే నా శరీరంలో ఒక అంగములాగా, ఒక భాగంలాగా నువ్వు ఉండిపోవాలి, నా శరీరంలో నువ్వు ఉండిపోవాలి అని చెప్పేటటువంటి వరాన్ని కోరుకున్నాడు. పరమాత్మ ఎప్పుడు కూడా భక్తుడు ఏది కోరితే దాన్ని అనుగ్రహిస్తాడు. వెంటనే ఆయన దాన్ని, ఆ వరాన్ని అనుగ్రహించవలసి వచ్చింది. దాంతో పరమేశ్వరుడు ఆ గజాసురుడిలోకి ప్రవేశించాడంటే ఆయనతో పాటుగా ఉండిపోయాడు. ఇక తన భర్త ఏదో వరం ఇవ్వటానికి వెళ్ళాడు కానీ తిరిగి రాలేదు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి ఈ పార్వతీదేవికి దైవమానంలోనే రోజులు నెలలు అన్నీ కూడా గడిచిపోతున్నాయి, కానీ భర్త మాత్రం తిరిగి రావట్లేదు. ఎందుకంటే ఆయన గజాసురుడితో ఉండిపోయాడు, గజాసురుడు లోపల ఉండిపోయాడు. ఈవిడ వెంటనే తన సోదరుడైనటువంటి మహావిష్ణువుని, బ్రహ్మాది దేవతలందరినీ కూడా స్మరించగానే వారందరూ కూడా వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ చెప్పింది, ఇలా పరమేశ్వరుడిని గజాసురుడు తపస్సు చేస్తుండగా వెళ్ళాడు, మళ్ళీ తిరిగి రాలేదు. అందువల్ల మీరు వెళ్ళి నా భర్త జాడని కనిపెట్టండి, ఎక్కడ ఉన్నాడో చూడండి అని చెప్పి కోరినప్పుడు వెంటనే మహావిష్ణువుకు అర్థమైంది, పరమేశ్వరుడు ఆ గజాసురుణ్ణి తనతో పాటుగా ఉంచేసుకున్నాడు అనేటటువంటి విషయం అర్థమైనటువంటి మహావిష్ణువు ఇప్పుడు ఏదో రకంగా పరమేశ్వరుణ్ణి బయటకు తీసుకురావాలి. అందుకని పరమేశ్వరుడి యొక్క వాహనమైనటువంటి నందిని ఒక గంగిరెద్దులాగా బాగా అలంకరించి బ్రహ్మగారు, మహావిష్ణువు, అలాగే ఇంద్రాది దేవతలు వీళ్ళందరూ కూడా వాద్యకారులుగా, వీళ్ళందరూ కూడా వాద్యాలు మోగించేవారుగా బయలుదేరి ఈ గంగిరెద్దుల్ని ఆడించుకుంటూ తీసుకుని ఆ గజాసురుడు పరిపాలించేటటువంటి ప్రాంతాన్ని చేరుకున్నారు. అప్పట్లో వినోదానికి వేరే మార్గాలు లేవు కాబట్టి వినోదానికి ఎవరు వచ్చినా కూడా రాజుగారి ముందర ఆ వినోదపు ఆట ఏదైతే ఉందో, వినోదం ఏదైతే ఉందో అది ప్రదర్శింపబడుతూ ఉండేది. అలాగే ఈ గంగిరెద్దు యొక్క విన్యాసాలన్నీ కూడా ఆ గజాసురుడి ముందర వాళ్ళు ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రదర్శిస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రదర్శన అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత గజాసురుడు, ఇది చాలా బాగుంది, ఈ గంగిరెద్దు చేసినటువంటి విన్యాసాలన్నీ కూడా చాలా బాగున్నాయి కాబట్టి ఏదైనా కోరుకోండి, మీరు కోరుకున్న దాన్ని నేను ఇస్తాను అని చెప్పి ఈయన అన్నాడు.
వెంటనే మహావిష్ణువు పక్కనే వాద్యకారుడిగా, అంటే అక్కడ వాద్యం మోగిస్తున్నటువంటి మహావిష్ణువు ఏదడిగినా కూడా తప్పకుండా ఇస్తున్న ఇస్తారా అని చెప్పి అడిగినప్పుడు, మాట తప్పను, మీరు ఏది అడిగితే అది ఇస్తానని అన్నప్పుడు, మాకు మీ ఉదరంలో అంటే మీ పొట్టలో ఉన్నటువంటి పరమేశ్వరుడు కావాలి అని చెప్పి అడిగాడు. వెంటనే గజాసురుడికి అర్థమైంది వచ్చినటువంటి వాళ్ళ దేవతలని చెప్పి, సరే మీరు అలాగే దాన్ని స్వీకరించండి, నేను అన్నమాట ప్రకారం మీరు అడిగింది ఇచ్చేస్తానని చెప్పి అన్న తర్వాత నంది తన యొక్క కొమ్ములతో ఈ గజాసురుడి యొక్క ఉదరాన్ని అంటే పొట్టని చీల్చగా లోపల ఉన్నటువంటి పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. గజాసురుడు మృతుడయ్యాడు, చనిపోయాడు. ఎందుకంటే ఆయన పొట్ట చీల్చివేయబడింది కాబట్టి ఆయన మృతుడైపోయాడు. ఈ రకంగా గజాసురుడికి మోక్షం కలిగింది, పరమేశ్వరుడు బయటకు వచ్చాడు. ఆ పరమేశ్వరుని తీసుకుని వీళ్ళందరూ కూడా తిరిగి వెనక్కి వచ్చేస్తున్నారు. పరమేశ్వరుడు తన ప్రాంతమైనటువంటి తన ఇల్లైనటువంటి కైలాసానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఆ సమయంలో పార్వతీదేవి భర్త వస్తున్నాడని చెప్పి తెలిసి స్నానం చేద్దామని చెప్పి ఆవిడ తన ఒంటికి పెట్టుకున్నటువంటి నలుగుతోటి ఒక చిన్న ముద్దగా తయారు చేసి దానికి ప్రాతి ప్రాణప్రతిష్ఠ చేసి ఒక బాలకుడు వెంటనే ప్రత్యక్షమవగా, అంటే తాను ఒంటికి చేసుకున్నటువంటి నలుగుతో చేసినటువంటి పిండితో ఒక బాలుడిగా ప్రాణప్రతిష్ఠ చేసి, నువ్వు ఇక్కడ కావలిగా ఉండు, నేను స్నానం చేస్తాను, ఎందుకంటే ఇంట్లో ఎవరూ లేరు కాబట్టి నువ్వు కావలిగా ఉండు అని చెప్పి పిల్లవాడికి ఆదేశించి ఆవిడ లోపలికి వెళ్ళింది. పరమేశ్వరుడు తిరిగి వచ్చినటువంటి పరమేశ్వరుడు ఇంటి లోపలికి వెళ్ళిపోతూ ఎవరో ద్వారంలో ఒక పిల్లవాడు ఉండటం గమనించాడు. అయినా కూడా ఆయన పట్టించుకోకుండా తన ఇంట్లోకి తను వెళ్ళిపోతుంటే ఈ పిల్లవాడు అడ్డగించాడు, నువ్వు ఎవరు వెళ్ళటానికి వీల్లేదు, లోపల అమ్మ స్నానం చేస్తోంది అని చెప్పి. ఈయన నా ఇంట్లోకి వెళ్ళటానికి నన్ను నువ్వు ఎవరు అడ్డగించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి ఈయన వెళ్ళబోయినప్పుడు ఈ పిల్లవాడు కుదరదు అని చెప్పి అడ్డగించాడు. వెంటనే పరమేశ్వరుడు కోపంతో త్రిశూలంతో పిల్లవాడి యొక్క తలను ఖండించి వేశాడు. ఖండించి వేసిన తర్వాత ఈయన లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన తర్వాత పార్వతీదేవిని కలిసింది. కలిసిన తర్వాత ఇద్దరు కూడా చాలా కాలం తర్వాత కలిశారు కాబట్టి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా అప్పుడు ఈవిడ ఆ పిల్లవాడి విషయం గుర్తొచ్చి వెంటనే, మీకు పిల్లవాడు కనిపించలేదా, మిమ్మల్ని ఆపలేదా అని చెప్పి అడిగింది. వెంటనే పరమేశ్వరుడు, ఎవరో ఒక పిల్లవాడు ఆపాడు, నన్ను అడ్డగించపోతే కోపం వచ్చి నా త్రిశూలంతో వాని యొక్క తలని నేను ఇలా ఖండించి వేశానని చెప్పాడు. వెంటనే పార్వతీదేవి చాలా బాధపడుతూ, ఆ బాలుణ్ణి నేనే తయారు చేసి ప్రాణప్రతిష్ఠ చేశాను, అటువంటి వాణ్ణి మీరు ఇప్పుడు మృతుణ్ణి చేశారు, నాకు ఆ బాలుడు కావాలి అని చెప్పి వీడు అడిగింది. ఇప్పుడు అప్పటికే ఆ శిరస్సుని ఖండించి వేశాడు కాబట్టి వెంటనే ఈయన ఏ గజాసురుడి యొక్క ఉదరాన్ని చీల్చుకుని తాను బయటకు వచ్చాడో, పొట్టని చీల్చుకుని తాను బయటకు వచ్చాడో, ఆ గజాసురుడి యొక్క శిరస్సును తీసుకొచ్చి పిల్లవాడి యొక్క శిరస్సుకి అతికించి మళ్ళీ పిల్లవాడికి జీవితాన్ని ఇచ్చాడు. అందుకే విఘ్నేశ్వరుడికి ఏనుగు యొక్క తలకాయ అంటే, గజాసురుడు అంటే గజము అంటే ఏనుగు కాబట్టి ఆ ఏనుగు తలకాయ అనేటటువంటిది గజాసురుడికి ఉంటుంది. ఆ పిల్లవాడికి ఆ గజాసురుడి యొక్క శిరస్సును పెట్టి మళ్ళీ పునర్జీవితం చేసిన తర్వాత ఆ పిల్లవాడికి విఘ్నేశ్వరుడు అని పేరు పెట్టుకుని వీళ్ళు చాలా అల్లారు ముద్దుగా పెంచుతూ ఉన్నారు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకి కుమారస్వామి కూడా వాళ్ళకి జన్మించాడు. కుమారస్వామి కూడా వాళ్ళకు వాళ్ళ పిల్లవాడే. ఆ కుమారస్వామిని సుబ్రహ్మణ్యుడు అని కూడా మనం అంటాం. ఈ సుబ్రహ్మణ్యుడు యొక్క జన్మించిన తర్వాత ఇప్పుడు ఒకనాడు దేవతలందరూ కూడా తమకెవరైనా సరే రాజుగా ఇంద్రుడు ఉన్నాడు, కానీ సేనాపతికి ఎవరు లేరు. దేవతలందరికీ, దేవతల సైన్యానికి, అలాగే శివుని యొక్క గణాలకి, వీటన్నిటికీ కూడా ఎవరైనా సేనాపతి కావాలి. కాబట్టి అటువంటి సేనాపతిని ఇవ్వమని చెప్పి శివుణ్ణి అడిగినప్పుడు ఇప్పుడు ఆ పదవిలో తన కుమారులకు ఎవరికి ఇద్దామా అని చెప్పి అనుకున్నప్పుడు విఘ్నేశ్వరుడికి కుమారస్వామికి మధ్య చిన్న పోటీ వచ్చింది. వెంటనే ఎవరైతే ఈ లోకాల్లో ఉన్నటువంటి సకల తీర్థాల్ని, అంటే అన్ని నదుల్లోనూ కూడా స్నానం చేసి ఎవరైతే ముందుగా వస్తారో అటువంటి వారికి ఆ సేనాపతి పదవిని ఇస్తానని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. వెంటనే కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్యుడు తన యొక్క వాహనమైనటువంటి నెమలి మీద వేగంగా బయలుదేరి అలా తీర్థాల్లో స్నానం చేయటానికి వెళ్ళిపోయాడు. విఘ్నేశ్వరుడు ఆయన యొక్క వాహనం ఏంటంటే ఎలుక. అంటే ఎలక ఎక్కువ వేగంగా వెళ్ళలేదు, నెమలి చాలా వేగంగా వెళ్ళిపోతుంది. వెంటనే ఆయన చాలా విచారంగా కూర్చుని ఉన్నాడు. మేనమావ అయినటువంటి విష్ణు వచ్చాడు. విష్ణువుని అడిగాడు, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎందుకంటే పోటీ అనేటటువంటిది ఎప్పుడైనా ఇద్దరి మధ్య సమానంగా ఉండాలి, కానీ నాలాంటి వాడికి అటువంటి వాడితో పోటీ పెట్టాడు నా తమ్ముడితోటి. ఆయన వాహనమేమో నెమలి, నా వాహనమేమో ఎలక, నేను తొందరగా వెళ్ళలేను, కాబట్టి నేను తప్పకుండా ఓడిపోతాను. కాబట్టి ఇప్పుడు సకల తీర్థాల్లో కూడా స్నానం చేసి నేను ఎక్కడ రాగలను అని చెప్పి అడిగినప్పుడు విష్ణువు చెప్పాడు, ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి తన తల్లిదండ్రుల చుట్టూతా మూడుసార్లు ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు మూడు కోట్ల యాభై లక్షల నదులలో స్నానం చేసిన దానితో సమానమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. తల్లిదండ్రులను మించినటువంటి దైవము వేరు లేదు. తల్లిదండ్రుల యొక్క ప్రదక్షిణాన్ని మించినటువంటి తీర్థము ఏమీ లేదు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు అప్పుడు ఈ విఘ్నేశ్వరుడు భక్తి శ్రద్ధలతో తన తల్లిదండ్రుల చుట్టూ కూడా మూడుసార్లు ప్రదక్షిణం చేశాడు. దీని ఫలితంగా ఎక్కడికైతే సుబ్రహ్మణ్యుడు వెళ్ళి స్నానం చేసి బయటికి వస్తున్నాడో ఆ ప్రతి ప్రదేశంలో కూడా తనకంటే ముందుగానే వినాయకుడు స్నాన విఘ్నేశ్వరుడు స్నానం చేసి వెళ్ళిపోతున్నట్టుగా ఈయన కనిపించడం మొదలుపెట్టింది. దాంతో ఆయన అన్ని క్షేత్రాలకి వెళ్ళాడు, స్నానాలు చేశాడు, కానీ ప్రతి చోట కూడా ఇటువంటి పరిస్థితే చూశాడు. దాంతో తిరిగి వచ్చినటువంటి ఆయన, అన్నయ్యే నాకంటే ముందర వచ్చాడు, ఎందుకంటే తాను చూసిందదే, అలాగే వచ్చేసరికి వినాయక విఘ్నేశ్వరుడు అక్కడే కూర్చుని ఉన్నాడు కాబట్టి ఈ సేనాపతికే ఆయనకే ఇవ్వండి, నాకు అక్కర్లేదు అని చెప్పి అన్నాడు. అప్పుడు విఘ్న నాయకుడిగా ఆ విఘ్నేశ్వరుణ్ణి నియమిస్తూ ఆ రోజు బ్రహ్మాండమైనటువంటి ఒక పండుగ చేశారు. విఘ్నేశ్వరుడు కొంచెం భోజన ప్రియుడు కాబట్టి ఎక్కువగా అన్నీ కూడా తిన్నాడు. మనం కూడా వినాయక చవితి నాడు అనేకమైనటువంటి నైవేద్యాలు పెడతాం. ఆ నైవేద్యాలన్నీ కూడా ఆయన తిన్నాడు. అవి స్వీకరించిన తర్వాత సాయంత్రం వేళలో తల్లిదండ్రులిద్దరికీ కూడా పాద నమస్కారం అంటే ఒంగుని వారిద్దరికి కూడా నమస్కారం చేసేటటువంటి సందర్భంలో ఈ విఘ్నేశ్వరుడికి చాలా ఇబ్బంది కలిగింది. ఎందుకంటే ఎక్కువ తిని ఉన్నాడు కాబట్టి, పొట్ట కూడా పెద్దగా ఉంటుంది కాబట్టి ఆయన పేరు లంబోదరుడు, పెద్ద ఉదరము కలిగినటువంటి వాడు, పొట్ట కలిగినటువంటి వాడు కాబట్టి వంగలేకపోతున్నాడు. అప్పుడు వెంటనే ఆకాశంలో అప్పటికే వచ్చినటువంటి చంద్రుడు ఈయన్ని చూసి, అంటే చంద్రుడు ఆకాశంలో రావటం వెళ్ళటం అంటే ఎప్పుడూ అక్కడే ఉంటాడు, కానీ సూర్యుడు ఉన్నంతసేపు మనం ఆయన్ని చూడలేము. సూర్యుడు వెళ్ళిపోయిన తర్వాత ఆయన్ని చూడగలుగుతాం. ఆ చంద్రుడు చాలా పెద్దగా నవ్వటం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే చంద్రుడు ఆ రకంగా పరిహాసం చేస్తున్నాడో వెంటనే విఘ్నేశ్వరుడి యొక్క తల్లి అయినటువంటి పార్వతీదేవికి చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి, నా కుమారుడు ఇబ్బంది పడటాన్ని చూసి నువ్వు నవ్వుతున్నావు కాబట్టి ఎవరైతే నిన్ను చూస్తారో, నిన్ను దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా ఘోరమైనటువంటి ఆపదలన్నీ కలుగుతాయి. ఇక్కడి నుంచి నిన్ను చూడటం అనేటటువంటిది ఒక శకునంలాగా అవుతుంది, అది శుభం కాదు. కాబట్టి ఎవరు నిన్ను చూసినా కూడా వాళ్ళకి అశుభాలే కలుగుతాయని చెప్పి ఆవిడ ఒక శాపాన్ని ఆవిడ ఇచ్చింది. అప్పటి నుండి కూడా అందరూ కూడా భయపడుతూ చంద్రుణ్ణి చూడకుండానే ఉంటున్నారు. కానీ చంద్రుణ్ణి చూడకుండా ఉండటం అనేది చాలా కష్టం. ఎప్పుడు ఆ సమయంలో రాత్రిపూట ఎవరు బయటికి వెళ్ళినా కూడా చంద్రుణ్ణి చూడవలసి వస్తుంది. వాళ్ళందరికీ కూడా ఏవో ఒక ఇబ్బందులు కలుగుతున్నాయి. సరే, ఇలా పార్వతీదేవి శాపాన్ని ఇచ్చింది. తర్వాత కాలంలో ఒకసారి సప్తర్షులందరూ కూడా ఒక యాగం చేస్తున్నారు. యాగం పూర్తయింది. సాయంత్రం వేళ వాళ్ళందరూ కూడా అగ్ని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సమయంలో సప్తర్షులకి తమ భార్యలందరూ కూడా అగ్నిదేవుడితో ఉన్నట్టుగా ఒక చిత్రమైనటువంటి ఒక దృశ్యం కనిపించింది. వెంటనే వాళ్ళందరూ కూడా ఏమిటి వీళ్ళందరూ కూడా మహాపతివ్రతలే, ఇలా ఎందుకైందని చెప్పి అనుకుంటే, ఇదంతా కూడా కేవలం మాయ వల్ల జరిగింది. అగ్నిదేవుడి యొక్క భార్యే అగ్నిదేవుడితో ఈ ఋషిపత్నుల్లా కనిపించింది అని చెప్పి తెలుసుకొని వారందరూ కూడా వెంటనే పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా మేము సప్తర్షులం, ఎన్నో శక్తులు కలిగినటువంటి వాళ్ళం, కానీ మాకే చంద్రుని చూడటం వల్ల ఇటువంటి ఇబ్బందులు కలిగాయంటే సాధారణమైనటువంటి మానవుల పరిస్థితి ఏంటి? కాబట్టి దీనికి ఏదైనా తరుణోపాయం చూడు, నువ్వు ఇచ్చినటువంటి శాపం అనేటువంటిది ఘోరమైంది, చంద్రుని చూడకుండా ఎవరు కూడా ఉండలేరు, కాబట్టి ఏదైనా ఈ శాపానికి తరుణోపాయం చూడమ్మా, లేదంటే నీ శాపాన్ని ఉపసంహరించుకో అన్నారు. ఆవిడంది, చంద్రుడిని నేను క్షమించను, అయితే అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎవరు ఏ రోజైతే చంద్రుడు మా అబ్బాయిని చూసి నవ్వాడో ఆ రోజు మాత్రము తప్పకుండా చంద్రుడిని చూసిన వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఆవిడ శాపాన్ని ఇచ్చి మిగిలిన రోజుల నుంచి ఆ శాపాన్ని ఉపసంహరించింది. చంద్రుడు పుట్టినరోజు నాడు అంటే భాద్రపద శుద్ధ చవితి నాడు ఆ చంద్రుణ్ణి చూడకూడదు. ఆ రోజే చంద్రుడు ఆ వినాయక విఘ్నేశ్వరుని చూసి నవ్వాడు కాబట్టి ఆ రోజు చూడకూడదు అనేటువంటిది ఆవిడ శాపం. ఇలా కాలం గడిచిపోతూ ఉంది. ద్వాపరయుగంలో ప్రవేశించాం. ద్వాపరయుగంలో ఒకరోజు కృష్ణుడు కూర్చుని ఉండగా నారదుడు వచ్చాడు. ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. సాయంత్రం సమయం అయిపోయింది. వెంటనే నారదుడు అన్నాడు, నేను ఇంటికి వెళ్ళిపోతానయ్యా కృష్ణ, ఇక బయలుదేరతానన్నాడు. కృష్ణుడు అన్నాడు, తొందరే ఉందయ్యా కూర్చో అన్నాడు. ఈయనన్నాడు, లేదు లేదు, ఇవాళ భాద్రపద శుద్ధ చవితి, వినాయక చవితి, ఈరోజు ఇవాళ చంద్రుడిని చూడకూడదు, చూస్తే కనుక ఏమవుతుందో అది నాకైనా తప్పదు నీకైనా తప్పదు, నేను వెళ్తున్నానయ్యా అని చెప్పి ఆయన త్వర త్వరగా వెళ్ళిపోయాడు. వెంటనే కృష్ణుడికి గుర్తొచ్చింది. గుర్తొచ్చి వెంటనే ఆ నగరంలో అంతా కూడా చాటింపు వేశాడు. ద్వారకా నగరంలో ఎవరు కూడా చంద్రుడిని చూడకూడదు ఈరోజు రాత్రి చవితి కాబట్టి అని చెప్పి. ఆ రోజు రాత్రి కృష్ణుడు, ఈయనకి పాలంటే చాలా ఇష్టం మనందరికీ తెలుసు కాబట్టి పాలు పిండటానికని చెప్పి తన గోశాలకు వెళ్ళి పాలు పిండుకుంటున్నాడు. పాలు పిండుకునేటప్పుడు ఆ పాల యొక్క పాలల్లో చంద్రుని యొక్క ప్రతిబింబం కనిపించింది. వెంటనే చంద్రుడు అనుకున్నాడు, వెంటనే కృష్ణుడు అనుకున్నాడు, ఇప్పుడు నేను చంద్రుని చూశాను కాబట్టి నాకు ఎటువంటి కష్టాలు రానున్నాయో ఎవరికైనా తప్పవు అనుకుని అనుకున్న తర్వాత కొంతకాలానికి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అదేంటంటే సత్రాజిత్తు అనేటటువంటి ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారి దగ్గర ఆయన గొప్ప తపస్సు చేసి సూర్యుడి దగ్గర నుంచి ఒక వరాన్ని పొందాడు. ఆ వరంగా ఆయనకి ఒక మణిని సూర్యుడిచ్చాడు. అది ప్రతిరోజు కూడా కొన్ని వందల కిలోల బంగారాన్ని ఇస్తుంది. ఆ మణి ఆయన దగ్గర ఉంది. ఒకరోజు ఆ సత్రాజిత్తు మన శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు, ఆ మణిని నువ్వు నాకు కొన్నాళ్ళు ఇవయ్యా, ఆ మణితో వచ్చేటటువంటి బంగారం వల్ల రాజ్యంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండేలాగా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా చేయటానికి అవకాశం ఉంటుంది అని చెప్పి సత్రాజిత్తుని అడిగినప్పుడు సత్రాజిత్తు అన్నాడు, నేను కూడా ఒక దేశానికి రాజుని, అక్కడ నాకు కూడా ఈ మణితో అవసరం ఉంది, అయినా ఈ మణిని నేను చాలా దైవంలాగా భక్తితో పూజిస్తానయ్యా, అందువల్ల ఇవ్వటం కుదరదు అని చెప్పి సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోయాడు. ఇది జరిగినటువంటి కొంతకాలానికి ఈ సత్రాజిత్తుకి ప్రసేనుడు అనేటటువంటి ఒక తమ్ముడు ఉన్నాడు. ఆ తమ్ముడు ఒకరోజు వేటకు బయలుదేరాడు. వేటకు బయలుదేరుతూ ఈ మణిని తన మెడలో వేసుకున్నాడు. మణి అంటే కేవలం అది కేవలం ఆ శమంతక మణినే ఇవ్వలేదు, ఒక హారంలాగా ఇచ్చాడు. ఆ హారం చూడటానికి చాలా బాగుంటుంది కాబట్టి అన్నయ్యని అడిగి, అన్నయ్య నేను ఇది వేసుకు వెళ్తున్నానని చెప్పి ఆ హారాన్ని వేసుకున్నాడు. వేటకు వెళ్ళాడు. వేటకు వెళ్ళిన తర్వాత ఆ రోజు ఈయనకి ఒక సింహము ఈయనకి కనిపించింది. సింహాన్ని వేటాడాడు. కానీ సింహము ఈయన్ని తన యొక్క పంజాతోటి ఈయన చాలా గాయపరిచింది. అలా గాయపరిచినప్పుడు ఈయన మెడలో ఉన్నటువంటి హారం తెగి కింద పడిపోయింది. ఈయన తర్వాత బాణంతో ఆ సింహాన్ని సంహరించాడు. అలాగే సింహము గాయాలు చేసినందువల్ల ఆ గాయాలతోటి ఈయన కూడా మరణించాడు. ఈ పడిపోయినటువంటి ఈ హారము, ఈ నెక్లెస్ ఏదైతే ఉందో ఇది ఒక ఎలుగుబంటు దీన్ని చూసింది. చూసి దాన్ని తాను తీసుకువెళ్ళిపోయింది. తీసుకువెళ్ళిపోయి తన యొక్క కుమార్తెకి ఆ హారాన్ని ఇచ్చింది పెట్టుకోవటానికి, ఇది నువ్వు పెట్టుకో బాగుంటుంది అన్నట్టుగా. ఆ పిల్ల ఈమె సొంత పిల్ల అంటే ఆ పిల్ల దొరికినటువంటి పిల్లని ఆమె పెంచుకుంటూ ఉన్నది. ఈ ఎలుగుబంటి పేరు జాంబవంతుడు, ఆ పిల్ల పేరు జాంబవతి. కొన్నాళ్ళకి తమ్ముడు రాలేదని చెప్పి ఈ సత్రాజిత్తు తన తమ్ముడు కోసం వెతికిచ్చినప్పుడు ఒకచోట ఈ తమ్ముడి యొక్క శరీరం కనిపించింది. అలాగే సింహం యొక్క అడుగుజాడలు కనిపించాయి. వెంటనే సింహం తన తమ్ముడిని చంపేసింది అని చెప్పి తెలుసుకున్నాడు. అయితే ఆ తమ్ముడు వేసుకున్నటువంటి హారం మాత్రం కనిపించట్లేదు. దాంతో ఇప్పుడు సింహాలకి లేదంటే మరొక జంతువుకి కానీ హారంతో పని ఉండదు, దానికి ఏమీ దాంతో ఉపయోగం లేదు, మనుషులకే కావాలి. వెంటనే ఆయనకేమనిపించిందంటే, ఒకప్పుడు కృష్ణుడు ఈ హారాన్ని అడిగాడు కాబట్టి కృష్ణుడే ఎవరి చేతో ఈ పని చేయించి హారాన్ని తీసుకెళ్ళిపోయి ఉంటాడు అని చెప్పి వెంటనే కృష్ణుణ్ణి నా హారాన్ని నాకు ఇవేయ్యా అని చెప్పి అడిగాడు. కృష్ణుడు అన్నాడు, నువ్వు ఆ రోజే చెప్పావు కదా నాకు ఇవ్వనని, నాకేం తెలుసు ఈ హారం గురించి అని చెప్పి ఆయన అన్నాడు. నా తమ్ముడు చనిపోయాడు, అలాగే మా తమ్ముడు తీసుకెళ్ళినటువంటి హారం కూడా కనిపించట్లేదు కాబట్టి తప్పకుండా హారాన్ని అడిగినటువంటి వాడు నువ్వే కాబట్టి నువ్వే దాన్ని తీసుకుని ఉంటావు, నా హారాన్ని నాకు ఇచ్చే అని చెప్పి ఈయన ఒత్తిడి చేయడం మొదలుపెట్టాడు. వెంటనే కృష్ణుడికి అర్థమైంది, ఆ రోజు నేను పాలల్లో చంద్రుని యొక్క ప్రతిబింబం చూడటం వల్లే ఈ కష్టాలన్నీ వచ్చాయి కదా అని చెప్పి వెంటనే అనుకున్నటువంటి వాడే, కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఆ కష్టాన్ని తొలగించుకోవాలి. కాబట్టి ఇప్పుడు తన మీద ఒక నింద వచ్చింది, తాను హారాన్ని తీసుకువచ్చాడు లేదా దొంగిలించాడు అనేటటువంటి నింద వచ్చింది కాబట్టి దాన్ని తొలగించుకోవాలి. అంటే నేను దొంగిలించలేదు అనేటటువంటి విషయం ప్రపంచానికి తెలియాలని చెప్పి ఈయన బయలుదేరి ఆయన కూడా ఆ అడవిలోకి వెళ్ళాడు తన సైన్యంతో పాటుగా. వెళ్ళిన తర్వాత వాళ్ళు కూడా చూశారు, ఆ సింహపు అడుగుజాడలు ఇవన్నీ చూశారు. ఇవన్నీ చూసిన తర్వాత మరొక జంతువు యొక్క అడుగుజాడలను కూడా కృష్ణుడు గమనించాడు. గమనించి ఆ అడుగుజాడల వెంబడ దాన్ని చూస్తూ దాని వెనకాలే వెళ్తూ ఉండగా ఒక పెద్ద గుహ వచ్చింది. ఆయన తన పరివారాలందరికీ చెప్పి, మీ అందరూ కూడా ఇక్కడ ఉండండి, నేను గుహలోకి వెళ్ళి చూసి వస్తాను అని చెప్పి ఆయన ఒక్కడే బయలుదేరి గుహలోకి వెళ్ళాడు. గుహలోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక స్త్రీ, ఒక ఆడపిల్ల ఈ హారాన్ని పెట్టుకుని ఉండటం కనిపించింది. వెంటనే ఆయన గమనించి ఈ హారాన్ని ఇచ్చివలసిందిగా శ్రీకృష్ణుడు కోరాడు. ఆ పిల్ల దానికి అంగీకరించలేదు. ఇంతలో జాంబవంతుడు అక్కడికి వచ్చాడు. అంటే ఎలుగుబంటి రూపంలో ఉన్నటువంటి జాంబవంతుడు అక్కడికి వచ్చాడు. వచ్చినటువంటి వాడు, ఆ హారాన్ని నేను నాకు దొరికితే తెచ్చుకున్నాను కాబట్టి నేను ఇవ్వను అని చెప్పి ఆయన కూడా ఒప్పుకోలేదు. తనకు కావాల్సింది తీసుకోవాలంటే ఒకటి అవతల వారు ఇస్తే తీసుకోవాలి, లేదంటే కనుక పోట్లాడి తీసుకోవాలి. ఇప్పుడు రెండవదే మార్గంగా ఉంది. అందువల్ల కృష్ణుడు జాంబవంతుడితో పోట్లాడటం మొదలుపెట్టాడు. ఇద్దరికీ కూడా యుద్ధం జరిగింది. పద్దెనిమిది రోజుల పాటు పగలు రాత్రి తేడా లేకుండా వాళ్ళిద్దరు కూడా యుద్ధం చేసుకున్నారు. ఇలా యుద్ధం చేసిన తర్వాత జాంబవంతుడి యొక్క శక్తి సన్నగిలిపోయింది. అప్పటికే చాలా వృద్ధుడు సన్నగిలిపోయి అప్పుడు ఆయనకి జ్ఞానోదయం అయింది. వచ్చినటువంటి వాడు సాక్షాత్తు నారాయణాంశలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడే. అంటే ఒకప్పటి రాముడే ఇప్పటి కృష్ణుడు. ఇలా ఎందుకు అనుకున్నాడంటే, జాంబవంతుడు రాముడి కాలంలో కూడా ఉన్నాడు. రాముడికి చాలా సహాయం చేశాడు. రామ రావణ యుద్ధంలో జాంబవంతుడు కూడా పాల్గొన్నాడు. అలా పాల్గొన్నటువంటి జాంబవంతుడు అప్పట్లో రాముణ్ణి ఒక కోరిక కోరాడు. నేను చాలా శక్తివంతుణ్ణి కాబట్టి నాతో సమానమైనటువంటి శక్తి గలవాడితో యుద్ధం చేయాలని నాకు కోరిక, కాబట్టి రామ నీతో యుద్ధం చేయాలనుంది అన్నప్పుడు రాముడు సున్నితంగా తిరస్కరించి, ఈ జన్మలో ఇది సాధ్యపడదు, వచ్చే జన్మలో తప్పకుండా నీతో యుద్ధం చేస్తానని చెప్పాడు. అది వరము. ఆ వరాన్ని ఇప్పుడు శ్రీకృష్ణుడి రూపంలో తీర్చాడు. పద్దెనిమిది రోజులు ఇద్దరు కూడా యుద్ధం చేయవలసి వచ్చింది. ఎప్పుడైతే తన యొక్క ప్రభు అయినటువంటి రాముడే ఇప్పుడు కృష్ణుడు అని చెప్పి తెలుసుకున్నాడో వెంటనే నమస్కరించి, మహానుభావ, తప్పు జరిగిపోయింది, నీతో యుద్ధం చేశాను, అయినా కూడా నా కోరిక ప్రకారం నువ్వు యుద్ధం చేశావు కాబట్టి ఇదిగో నీకు ఆ హారాన్ని ఇస్తున్నాను. హారంతో పాటుగా నేను పెంచి పెద్ద చేసినటువంటి ఈ పిల్లని కూడా, ఈ జాంబవతిని కూడా నీకు ఇస్తున్నానయ్యా, ఆనందంగా స్వీకరించు అని చెప్పి ఆ జాంబవతిని కూడా ఇచ్చి శ్రీకృష్ణుడికి ఇచ్చి పంపివేశాడు. తర్వాత శ్రీకృష్ణుడు జాంబవతితో సహా తిరిగి వచ్చి ఆ హారాన్ని తిరిగి ఆ సత్రాజిత్తుకి ఇచ్చివేశాడు. సత్రాజిత్తు తాను చాలా తప్పు చేశాడు, ఎందుకంటే శ్రీకృష్ణుడు లాంటి మహానుభావుని నిందించానని చెప్పి ఆయన వెంటనే బయలుదేరి తన యొక్క కుమార్తె అయినటువంటి సత్యభామను తీసుకుని మళ్ళీ ద్వారకకు వచ్చి, అయ్యా కృష్ణ, నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను, నీలాంటి మహోత్తముణ్ణి నేను ఈ రకంగా దూషించాను, నా హారం పోయిందని చెప్పి అని చెప్పి నువ్వు నన్ను క్షమించు, ఈ హారాన్ని నీ దగ్గర ఉంచు అని చెప్పి అన్నాడు. ఇప్పుడు కృష్ణుడు అన్నాడు, నాకు అక్కర్లేదు, ఇది కేవలం నా మీద పడినటువంటి నింద ఏదైతే ఉందో దాన్ని తొలగించుకోవడానికి మాత్రమే నేను ఈ రకంగా ఈ హారాన్ని వెతికి నీకు తీసుకొచ్చి అప్పచెప్పానయ్యా, నాకొద్దు ఈ హారం, ఎందుకంటే ఇంత నిందకి కారణమైనటువంటి ఈ హారం నాకు అక్కర్లేదు, నీ దగ్గరే ఉంచు, దీనివల్ల ప్రజలకు మంచి జరుగుతుంది కాబట్టి నీ దగ్గరే ఉంచు అని చెప్పి ఆయన చెప్పాడు. అప్పుడు సత్రాజిత్తు, సరే మనిద్దరికీ ఏదో ఈ మా ఈ హారం కారణంగా ఏదో ఇబ్బంది వచ్చింది, కానీ నా కుమార్తె అయినటువంటి సత్యభామను నువ్వు స్వీకరించు, ఆ సత్యభామను స్వీకరించడం వల్ల మన ఇద్దరి మధ్య బాంధవ్యం కూడా వస్తుందని చెప్పి అన్నప్పుడు శ్రీకృష్ణుడు ఒప్పుకున్నాడు. ఈ రకంగా సత్యభామను జాంబవతిని ఆయన వివాహం చేసుకున్నాడు. శ్రీకృష్ణు యొక్క అష్టభార్యల్లో సత్యభామ అనేటటువంటి ఆమె చాలా ముఖ్యమైనటువంటిది అని మీ అందరికీ కూడా తెలుసు. ఈ రకంగా ఇప్పుడు శ్రీకృష్ణుడు తన మీద వచ్చినటువంటి నీలాపనింద ఏదైతే ఉందో ఇది కూడా పోగొట్టుకున్నాడు. అప్పుడు ప్రజలందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి అన్నారు, మహానుభావ, నువ్వు సాక్షాత్తు నారాయణుడివి, అయితే నువ్వే చంద్రుని యొక్క ప్రతిబింబం చూడటం వల్ల ఇటువంటి నిందల్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. మరి మా పరిస్థితి ఏంటి? కలియుగంలో ఉండేటటువంటి మానపరువుల పరిస్థితి ఏంటి? చంద్రుడిని చూసిన వాళ్ళందరూ కూడా కేవలం చవితి నాడైనా కూడా బోడు మంది చూస్తారు, వాళ్ళందరి పరిస్థితి ఏంటి అన్నప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు సాక్షాత్తు నారాయణుడి యొక్క అంశ కాబట్టి, సరే నేను మరొక మినహాయింపిస్తున్నాను, ఎవరైతే భాద్ర భాద్రపద శుద్ధ చవితి నాడు అంటే వినాయక చవితి రోజున ఎవరైతే వినాయకుణ్ణి పూజించి, ఎవరైతే ఈ శమంతకోపాఖ్యానము అనేటటువంటి కథను విని, ఎవరైతే ఈ అక్షతలను ఆ వినాయకుడి మీద వేసి తిరిగి తమ శిరస్సు మీద ధరిస్తారో వారికి చంద్రుణ్ణి చూసినా కూడా ఎటువంటి నీలాపనిందలు కలగవు. అంటే వారు చంద్రుణ్ణి చూసినా వారికి ఎటువంటి ఇబ్బంది లేదు అని చెప్పి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి యొక్క అవతార పురుషుడైనటువంటి శ్రీకృష్ణుడు చెప్పాడు. అప్పటి నుండి ప్రతి భాద్రపద శుద్ధ చవితి రోజున కూడా మనందరం వినాయకుణ్ణి పూజించి, వినాయకుణ్ణి పూజించిన తర్వాత వినాయకుడి యొక్క జననము గురించినటువంటి విశేషాన్ని కథగా చెప్పుకొని, ఆ తర్వాత శమంతకోపాఖ్యానం అనేటటువంటి ఈ కథను కూడా తెలుసుకుని, ఆ కథాక్షతలను, కథ యొక్క అక్షింతలను, కథ విననటువంటి అక్షింతలను దేవుని దగ్గర వేసి తిరిగి మన శిరస్సు మీద వేసుకోవటం అనేటటువంటిది ఒక సాంప్రదాయంగా, ఆనవాయితీగా మారిపోయింది. కాబట్టి ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ రకంగా మనందరం కూడా చేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ అక్షతలను శిరస్సు మీద ధరించి భగవంతుడికి నమస్కారం చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు కూడా కలగవు. ముఖ్యంగా చంద్రుని ఆ చవితి నాడు చూడటం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, దానివలన కలిగేటటువంటి నీలాప నిందలు ఏవైతే ఉన్నాయో అవి ఏమీ కూడా మనని అంటవు. కాబట్టి తప్పక అందరూ కూడా ఈ కథను భక్తి శ్రద్ధలతో విని ఆ అక్షతలను శిరస్సును ధరించాలి అని చెప్పి మనకు ఈ వినాయక వ్రత వ్రత కథా కల్పంలో ఉన్నటువంటి విషయమంతా కూడా మనకు తెలియజేస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈ వినాయక చవితి రోజున చక్కగా ఈ కథను విని ఆ అక్షతలను శిరస్సును ధరించి ఆ విఘ్న వినాయకుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి ఆ వినాయకుడు ఎల్లవేళలా మీకు విజయాన్ని ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు. స్వస్తి.